లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. కొత్త వాళ్ళైతే ఒక లైక్ కొట్టండి. నేను ఇప్పుడు మీకు చూపించబోయే టెంపుల్ వచ్చేసి శ్రీ జంగల్ విఠోబాదేవాలయము. ఇప్పుడు మనం గుడి లోపలికి వెళ్తామన్నమాట. ఈ గుడికి ఎదురుగానే మనకు ఆంజనేయ స్వామి ఉందన్నమాట. ఇటువంటి ఆంజనేయ స్వామి గుడి. ఇప్పుడు మనం ఆంజనేయ స్వామి గుడి లోపలికి వెళ్తున్నాము. క్షేత్రపాలకుడు అనమాట ఆంజనేయ స్వామి. చూస్తున్నారు ఎంత బాగుందో, స్వామికి ఎదురుగా ఉందన్నమాట. చూడండి, లోపలికి వెళ్తున్నాం మనము గుడి లోపలికి. క్షేత్రపాలకుడు ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి. ఇక్కడ వచ్చేసి ఎదురుగా స్వామికి ఎదురుగా తాంబేలు ఉంది చూడండి. ఇది శుభ సూచకం అనమాట. ఇక్కడ తాంబేలు అన్నది. ఇప్పుడు మనం గుడి లోపలికి ఎంటర్ అయినాము. గుడి లోపలికి రాగానే ఈ నవగ్రహాలు ఎక్కడ ఉండదు అనమాట, అంత డిఫరెంట్గా ఉందన్నమాట. ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి, ఏ గుడిలో కూడా సపరేట్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి గుడిలో ఆంజనేయ స్వామికి ఎదురుగా నవగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ లోపల గుడిలోకి వస్తే ఇక్కడ వచ్చేసి శివుని గుడి ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి ఎంత బాగుందో శివుని గుడి ఇది. ఇక్కడ నుంచి చూస్తే శివుడు చూడండి, శివుని ఫోటో. ఇక్కడ మనం శివుని చూడంగానే శివునికి ఎదురుగా నందీశ్వరుడు ఉన్నారు. చూస్తున్నారు చిన్నగా నంది. ఇక్కడ వచ్చేసేసి శివుడు చూస్తున్నారు కదా, శివుడు ఎంత బాగున్నారు చూడండి. శివుని పైన పడగ, నాగ పడగ అనమాట ఇట్లా ఉంది. ఇక్కడ వచ్చేసి మనకు వినాయక మహారాజు ఉన్నారు. ఇక్కడ కూడా దేవుళ్ళు ఉన్నారు. ఇక్కడ చాలా బాగుంది. ఇప్పుడు మనం కట్ చేసేయండి. నేను మనం శివుడికి ఇట్లా అభిషేకం చేద్దాం చూడండి. శివ మహారాజ్ ఎంత అదృష్టం ఉంటే ఇట్లా నీళ్ళతో మనము అభిషేకం చేస్తాం అన్నమాట. చూడండి, ఈ శివలింగాన్ని కూడా నాలుగు పక్కల లింగంని కాపాడుతున్నట్టుగా నాలుగు వైపుల నుంచి నాలుగు ఇది సర్పాలు ఉన్నాయన్నమాట. చూస్తున్నారు చూడండి ఎంత బాగుంది ఇది. పంచలోహాలతో సర్పం చూడండి ఎంత బాగా ఉందో. నాలుగు స్వామిని కాపాడుతున్నట్టుగా ఉన్నదన్నమాట శివలింగాన్ని. ఇప్పుడు మనము గుడి బయటకు వెళ్దాం.
ఈ చెట్టు వచ్చేసి రాగి చెట్టు అండి. రాగి చెట్టు దగ్గర దీపం పెట్టారు. ఇక్కడ ముడుపులు అంటే ఏమని అనుకుంటారేమో, ఇక్కడ వచ్చేసి నాగదేవతలు ఉన్నారు. ఆ చెట్టు కింద నాగదేవతలు ఉన్నారు. ఇక్కడ చుట్టూ మనం మనసులో అనుకోని ఏమైనా ముడుపులు ఇట్లాగా కట్టగిన దారం మనం అనుకున్నది అవుతుందన్న ఇక్కడ ఉన్న ప్రజల ఇదని నమ్మకం అన్నమాట. సో ఇట్లా దారంతో మొత్తం కట్టినారు. విఠోబా దేవాలయానికి లోపల ఎంటర్ అవుతున్నాము. ఈ మెట్లు స్వామి మెట్లు, ఇక్కడ గుడికి వెళ్ళడానికి మెట్లు అనమాట. చూస్తున్నారు కదా, ఇది చాలా పురాతనమైన టెంపుల్. ఇది మన MGBS bus స్టాండ్కి దగ్గరలో జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది అనమాట. విఘ్నేశ్వరుడు ఉన్నారు. చూడండి, సర్పాల నాగులు ఉన్నారు. 5 సర్పాల కింద ఉన్నారంట. 5 పడగల 3 చుట్టలు చుట్టుకొని 7 తలల పాము కింద విఠలేశ్వర స్వామి ఎంత బాగున్నారు చూడండి. ఇప్పుడు కరెంటు పోయింది, చాలా బాగా. ఈ గుడి గురించి చెప్తారు అతను స్వామి పంతులు గారు మాటలతో చెప్తారు మనకు. చెప్పండి స్వామి గుడి గురించి.
జయ జయ విఠల, జయ హరి విఠల. ఇది 200 సంవత్సరాల క్రితం దేవస్థానము. ఇక్కడ మా పరంపర వచ్చేసి మాది ఇక్కడ 6వ తరము. అప్పటి నుండి మేము అందరం కూడా స్వామివారికి అర్చన నిత్యార్చన చేస్తూ వచ్చాం. ఆనాటి నిజాం 8వ కాలంలో ఈ యొక్క దేవాలయం నిర్మించడం జరిగింది. అప్పుడు ఈ ప్రాంతమంతా కూడా అడవిగా ఉన్నందుకు ఈ యొక్క దేవాలయానికి జంగల్ విఠోబా దేవాలయం అనేటువంటి పేరు. ఆ స్వామి అప్పటి నుండే ఇక్కడ ఉండి ఇక్కడ ఉన్నటువంటి భక్తులకందరికీ కూడా కాపాడుతూ వారి కోరికలన్నీ కూడా నిత్య నిత్య నూతనంగా నెరవేరుస్తూ ఉంటారు. ఆ స్వామి అనుగ్రహం సంపూర్ణంగా ఈ యొక్క బస్తీవాసులపైన ఇక్కడ ఉన్నటువంటి అందరిపైన కూడా కలిగి ఉండాలి అని కోరుకుంటూ జయ జయ రామకృష్ణ హరి.
Thank you పంతులు గారు, తెలియని విషయాలు బాగా చెప్పారు నాకు, తెలుసుకునే అక్కడే తెలుసు. 3 చుట్టలు చుట్టుకొని 7 తలల పాము కింద రుక్మిణి పాండురంగ స్వామి ఉన్నారనమాట. ఇక్కడ వచ్చేసి సీత, రాముడు, లక్ష్మణుడు అనమాట. కింద వచ్చేసి ఆంజనేయ స్వామి ఉన్నారు ఇక్కడ ఈ గుడిలో వచ్చేసి. ఏమో స్వామి,
ఆశాపురి మాత.
ఇక్కడ వచ్చేసి ఆశాపూరి అమ్మవారు అంట. ఇక్కడ సింహం ఉంది, పైన సింహవాహనం ఉన్నది అన్నమాట అమ్మవారికి. ఇది మొత్తం గుడి ఆవరణము.
ఇక్కడ వేణుగోపాల స్వామి, కృష్ణుడు, కృష్ణ భగవానుడు ఫ్లూట్ పట్టుకొని, అటు పక్కన బ్రహ్మ, మూడు తలలు ఉన్న బ్రహ్మ ఉన్నారు అక్కడ. చాలా బాగా ఉన్నారు చూడండి. ఇది మొత్తం గుడి ఆవరణ అనమాట. ఇది మనకు MGBS bus స్టాండ్కి చాలా నియర్లో ఉంది, చాలా వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ఈ గుడికే ద్వారపాలకులు అటు ఇటు ఇద్దరు ఉన్నారు ఇక్కడ ద్వారపాలకులు. నేను చూపించిన జంగల్ విఠోబాదేవాలయం ఎంతమంది చూసినారు, ఎంతమందికి నచ్చింది? చూస్తే గిన, నచ్చితే గిన కమెంట్స్ రూపంలో చెప్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి ప్లీజ్.